Hi friends, welcome to cine family two. T V serial actor Mukesh Gowda. Mukesh Gowda Star Maa ఛానల్లో ప్రసారమవుతున్న guppedantha manasu సీరియల్లో హీరో రిషి క్యారెక్టర్లో నటించి తెలుగు ప్రేక్షకుల ప్రశంసలను మెప్పును పొందుతున్నారు. రిషికి ఉన్న క్రేజ్ అంతా ఇంతా కాదు. రిషి అప్డేట్స్ బయటకు రాగానే మంచి మంచి కామెంట్స్ పెడుతూ ఉంటారు తన ఫ్యాన్స్ అందరూ. రిషి తనకు సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటారు. అయితే రీసెంట్గా guppedantha manasu serial hero Rishi Srikrishna Janmashtami special latest ఫొటోస్ను share చేశారు. ఆ ఫొటోస్లో రిషి చాలా చాలా హ్యాండ్సమ్గా కనిపించారు. ఆ ఫొటోస్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. ఆ ఫొటోస్ చూసిన వారంతా హ్యాండ్సమ్ హీరో అండ్ మరొకరు సరికొత్త సీరియల్తో మా ముందుకు రావాలి రిషి సార్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా రిషి శ్రీకృష్ణ జన్మాష్టమి స్పెషల్ లేటెస్ట్ ఫోటో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.